జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
విన్నారు కదా కార్యక్రమ రూపకర్త నిర్వాహకులు అయినటువంటి నిర్భయానంద మోహన్ రెడ్డి గారి సందేశం. ఆ సందేశ సారాంశం ఏంటంటే, వేదిక మీద ఇది మొట్టమొదటి దక్షిణామూర్తి సభ, అంటే పంచదశి మహాసభ. దీనిలో 15 మంది ఉంటారు. మనకు 2 నుంచి 5 గంటల వరకు చెప్పారు. కాస్త నా ఆలస్యం ఒక 5 నిమిషాలు అయింది. ఇక ఈ కార్యక్రమాన్ని గురించి తొలి పలుకులు మన నిర్భయానంద స్వాముల వారు చెప్పారు. వేదిక మీద అచల పరిపూర్ణులు గరిక వెంకట సుబ్బయ్య గారు ఉన్నారు. అలానే నిత్య ప్రబోధానంద స్వాముల వారు ఉన్నారు. మన మునికృష్ణరాజు గారు ఉన్నారు. తర్వాత సమిష్టి బోధానంద మిత్తాన్ని చంద్రశేఖర స్వాముల వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సమిష్టి బోధానంద చంద్రశేఖర దీక్షితుడు. ఓకే. తదుపరి శ్రీ బ్రహ్మానందాతీత మల్లికార్జున స్వాముల వారు వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి స్వామి.
అయ్యారు దోశ ఉన్నారు.
తదుపరి అనుభవానంద స్వాముల వారి ప్రియ శిష్యులు శ్రీ సుబోధానంద తిరుపాలిడ్డారీలు.
తదుపరి అనుభవానంద స్వాముల వారి ప్రియ శిష్యులు, నిత్యం గురుసేవలో మమేకమవుతూ అశరీర సిద్ధాంత పద్ధతిలో ఉండేటువంటి మా సోదరులు పరిపూర్ణానంద తీరు రమణయ్య గారు. తరువాత అచల ప్రవక్త శ్రీ తలపల మునిరత్నం రాజయ్య గారి ప్రియ శిష్యులు, చల్లపాళెం ఆశ్రమ పీఠాధిపతులు, నిరంతరం కూడా మనకు ఎన్నో కందార్థములు, కందపద్యములు ఇలా పలు సాంప్రదాయక గ్రంథాలు మనకు పరిచయం చేస్తూ ఎన్నో తత్వములను పోస్టులు చేస్తుండబడేటువంటి PARIPURNA దయానిధి హరి. మామూలుగా నేటి సాంకేతికతలో ఎవరికైనా నాకు కూడా ఒక్క గ్రూప్ అనేది ఉంటుంది, కానీ నిత్య ప్రబోధానంద స్వాములు వారి శిష్యుల్లో ఒకరు ఉన్నారు, అచల ప్రబోధానంద అని. ఆయనకి PARIPURNA గురుపీఠం, అచల సద్గురు కృప, అచల మార్గం ఒకటి కాదు, నిరంతరము కూడా ఈ ప్రబోధను ఆనాడు మన పెద్దలు ఎలా విశ్వవ్యాప్తం చేశారో ఆ విధంగా మనకు పెద్దల యొక్క బోధలను మనకు అందిస్తున్నబడేటువంటి అచల ప్రబోధానంద విజయ్ గారు. తదుపరి కదిరి నుంచి వచ్చారు జ్ఞానాతీత రాజాస్వామి వారు. తదుపరి గుంటూరు పెదకాకాని శ్యామ్ ప్రసాద్ గారు.
మాలకు ముడి
తరువాత అచల PARIPURNA మాతృశ్రీ అమలాంబ బంగారమ్మ గారు.
మాల ఒకసారి తీస్తారని ముడి వేసి.
అక్కడ ఫోటోలు తీసినప్పుడు మళ్ళీ కనపడేప్పుడు ఇట్లంతా
రామిరెడ్డి గారు 15 మంది రామిరెడ్డి గారితో సరిపోతారు. రాయచూరు నుంచి వచ్చారు పెద్దలు నంగి రామిరెడ్డి గారు.